నుంచి వచ్చినాను. అందులో బీటీ పకీరప్ప కాలనీలోకి మీ మేడము, మా సిస్టర్లు అందరూ ఇక్కడికి పిలిచినారు. ఒక పది నిమిషాలు మీతో మాట్లాడితే మాకు కూడా ఒక హ్యాపీగా ఉంటుందనే ఉద్దేశంతో వచ్చాను. ఈరోజు ముఖ్యంగా రావడానికి కారణం ఏమంటే, ముఖ్యంగా వీటికి రావడానికి కారణం ఏమంటే, నేను ఈ గర్భస్థ లింగపిండ లింగ నిర్ధారణ పరీక్షకు దాని గురించి మాట్లాడదాం అనుకున్నా. ఈమె పిలిచింది కాబట్టి ఆ ఆ దాని గురించి రెండు నిమిషాలు మాట్లాడి మనం దాన్ని క్లోజ్ చేద్దాం. అది కూడా కొంచెం మాట్లాడదాం. వాస్తవంగా ఇప్పుడు మీ ముందున్నవన్నీ మీ పొట్టలేకపోతాయా, ఎవరెవరికి పంచుతారో మీరు కరెక్ట్గా చెప్పండి. గర్భవతులు, బాలింతలు ఎవరు అబద్ధాలు చెప్పకూడదు.
మేమే తింటాం సార్ అన్ని, ఎవరికేమి ఇయ్యం సార్.
అట్లా అంటే ఎట్లా? ఇప్పుడు చెక్కి ఉంటుంది. మీ నీ కొడుకులు పిల్ల పిల్లలు ఉన్నారా?
మా బాబు తింటారు సార్.
నీ నీ మీ ఆయన వస్తాడు, తింటా అంటావు, బాగుంది అని ఒకటి పిలుచుకొని తింటాడా లేదా? తింటాడా? తింటా.
ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారు.
సరే, పో పోతే పోట్లే. ఇప్పుడు మీరు ఒకసారి ఎన్ని ఇస్తారు మా గుడ్లు?
గుడ్లు ఇరవై ఐదు ఇస్తాం సార్.
ఇరవై ఐదు గుడ్లు ఇస్తారు. ఇరవై ఐదు ఒకసారి ఇంటికి పోతే కుళ్ళిపోవచ్చు కదా.
అవును.
కాబట్టి వెంటనే పెట్టుకొని ఒక ఆరన్నా ఇది చేసుకోవాలి కదా ఆ రోజుకి. ఆ రోజు చపాతీలకి అయిపోతుంది. మళ్ళీ ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ ఒక నాలుగు ఐదో తినాలి కదా. మళ్ళీ ఒక మూడు రోజుల తర్వాత, అంటే మూడు విడతల్లో క్లోజ్ చేస్తాం. అవునా కాదా? అయిపోయిందా? గుడ్డు క్లారిటీ వచ్చింది, తర్వాత చెక్కి కూడా క్లారిటీ వచ్చింది. మనం తింటా అంటే ఎవరో ఒకరు వస్తే వాళ్ళకి ఇచ్చేస్తాం. అవునా? రైట్. ఇంకా మిగిలింది ఏంది? అవి.
అవును.
మళ్ళా ఖర్జూరాలు ఎందుకు తింటారో మరి నాకు తెలియట్లేదు.
పాలు, ఖర్జూరం.
రాత్రి ఏమన్నా నానబెట్టుకొని తింటున్నారా?
డ్రై ఫ్రూట్స్లో వేసి, మిక్సీలో వేసి, పాలలో వేసి
అవునా? నువ్వు ఓకే. మీ మిగిలిన వాళ్ళు
మేము తింటాం సార్.
నానబెట్టుకొని
నానబెట్టుకొని తింటారు.
చెప్పండి, మాకొక చెప్పండి.
డ్రై ఫ్రూట్స్లో అయితే ఏం లేదు సార్.
ఇది ఇది డైరెక్ట్ నానబెట్టుకోవడం, రాత్రి నానబెట్టుకోవడము, పొద్దున్నే తినడము, ఇది డైరెక్ట్.
పొద్దున్న
నైస్, ఇది బాగుంది. ఇంకా పాలు ఇంకా నేను ఇంకా దాని గురించి నేను ఇంకా చెప్పకూడదు. ఇంకా చెప్తే ఇంకా రకరకాల దాంతో కాఫీలు కాఫీలు టీలు ఒకటి.
आजा ये आजा, आजा इधर ही आजा, मैं
రెండోది, నాకు ఇంక తాగుబుద్ధి కావడం లేదు, నువ్వే తీసుకోపో వెంటనే ఇంకా రిజెక్ట్. అది అట్లా అట్లా పోతుంది, ఇది ఇట్లా పోతుంది కదా.
మీరు
ఇప్పుడు అసలైన మాట మాట్లాడతామా?
రూపాయి రూపాయలు.
మా మీకు ఒక వ్యవస్థని ఏర్పాటు చేయాలి. మన భారతదేశంలో ఒక ఆరోగ్యకరమైన ఒక ఆరోగ్యకరమైన పిల్లలు పుట్టాలన్న ఒక సదుద్దేశంతో
దేవి అలా.
అన్ని పోషకాలు మన ఇంట్లో దొరకపోవచ్చు అన్న ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకొని ఒక ఆయాని ఒక అంగన్వాడీ టీచర్ని ఏర్పాటు చేసి మీకు అవగాహన కల్పించి మీకు ఇచ్చే ఏర్పాటు చేసినారు. ఈ ఇచ్చే ఏర్పాటు క్రమం ఎందుకంటే మీ బిడ్డలు మీరు ఆరోగ్యంగా ఉండాలని. ఎందుక ఏమి మీరు మీ బిడ్డలు ఆరోగ్యంగా ఉండేదానికి ప్రభుత్వానికి ఏది లింక్ ఉందని మీకేమైనా ఇబ్బంది అయితే పైన కూర్చోండి, వెంటనే కూర్చోండి, ఏం కాదు. ఎవరన్నా అట్లా ఇబ్బంది ఉంటే పైన కూర్చోండి, నేను మాట్లాడుతూనే నేను మాట్లాడుతూనే ఉంటాను, ఓకేనా?
పిల్లల్ని కొంచెం అట్లా జరిపి మీరు ఇట్లా ఇట్లా జరగండి అక్క కూర్చుంటుంది రండి.
ఇబ్బంది ఎవరు పడద్దు, పైన కావాలంటే కూర్చోండి, ఓకేనా?
ఆమా. కింద కూర్చోలేక ఏమైనా ఇబ్బంది ఉంటే కొంచెం
రైట్, నాకు అర్థమైపోయింది. ఏం లింక్ ఉంది అంటే, ఇప్పుడు సపోజ్ మనకు పుట్టే బిడ్డ తక్కువ బరువుతో పుట్టింది, ఎక్కడికెక్కడికి వెళ్తారమ్మా? పిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఏమీ లేకుండా లేదా గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలి, అవునా? పిల్లల డాక్టర్ దగ్గరికి మన ఊర్లో లేదు అంటే ఎక్కడికి పోతారు? అనంతపురానికి పోతారు, లేదా కర్నూలు పోతారు. ఎక్కువ మాట్లాడితే బెంగళూరుకి కానీ పోతారు, అవునా? సో బీదోళ్ళ నుంచి కొంచెం వదులుకోలేకోకుండా అంతా మధ్యతరగతి కుటుంబీకులంతా చేసే పనులు ఏమంటే, గర్భవతి కాలంలో మీకు ఇది రైట్, మీకు ఇచ్చేది కాదు. ఈమెకి ఇట్లా, మా సిస్టర్కి ఇట్లా, మా ఆశకి ఇట్లా, గర్భవతులకి బాలింతలకే ఎందుకు ఇస్తున్నారు? గర్భవతులు గర్భంలో ఉన్న బిడ్డ ఆరోగ్యంగా పెరిగే సదుద్దేశంతో మీకు ఇచ్చినారు. మనం ఏం చేస్తున్నాం అంటే వాడి హక్కు, పొట్టలో ఉన్న వాళ్ళ యొక్క హక్కును మీరు హరించి వేస్తున్నారు. అన్యాయం కదా. ఇప్పుడు వాడు ఆడుకుంటున్నాడు, దాన్ని దాన్ని గుంజుకోండి, వింటాడా? అదే మీ పొట్టలో వాళ్ళకి ఈ గుడ్లన్నీ వాళ్ళవే. మీరేం చేస్తున్నారు? ఒక్కసారిగా వండేస్తున్నారు, తినేస్తున్నారు. ఇది సిస్టమేటిక్గా ఒక గుడ్డు రోజు ఒక గుడ్డు తింటే మీకు రక్త శాతం పెరుగుతుంది. మన రక్తంలో హీము, గ్లాబ్యులిన్ అని ఉంటుంది. రెండు రకాలైన పదార్థాలు కలిపి ఇంకో రకం నీళ్లు కలిపి ఒక ఒక బ్లడ్ ఏర్పడుతుంది. అందులో మీరు ఆ చెక్కీలు, ఈ ఖర్జూరాలు తింటే హీమ్ ఏర్పడుతుంది. గ్లాబ్యులిన్ అనేది ఈ మీరు ఇది ఉన్నది కదా గుడ్లు తింటే ప్రోటీన్ పోయి అది ఏర్పడుతుంది.
హలో, ఎవరుమా?
అంటే మనకి ప్రాథమికంగా ఏవైతే గుడ్లు కావాలో, ఏవైతే మనకి రక్తం కావాలో, ఎందుకంటే దాదాపుగా మనకు తెలిసి గర్భవతులు బాలింతలు ఇబ్బంది పెడుతుంది ఏమంటే రక్తహీనత.
అక్క, ఒక ఐదు నిమిషాలక్క అయిపోయింది. సార్ చెప్తున్నారు. ఐదు ఐదు నిమిషాలక్క. సరే, ఐదు నిమిషాలక్క.
దాన్ని నార్మలైజేషన్ చేసే సదుద్దేశంతో ఇవన్నీ మీ చేతికి వస్తాయి. మనం ఒక్కసారిగా తినేస్తున్నాం. ఇది రోజు తింటే టాబ్లెట్ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లోనో ప్రైవేట్ హాస్పిటల్లోనో ఒక పది రోజులు మాత్రలు ఇస్తారమ్మా. నీకు ఒకటి పట్టు నీకు ఒకటి పట్టు అని పంచుతారా? వద్దులే. ఒకేసారి ఏమైనా వేసుకుంటారా?
ఇవైతే తినేటివి కదా అని చెప్పేసి ఒకేసారి వేసుకుంటారు, అవసరమైతే పంచుకుంటారు. తినేటివి కదా సార్, ఆ మాత్రం మీకోకుంటే ఎట్లా, మా అత్త అరుస్తుంది, నా మగుడు నేను తింటా అంటే ఈ చెక్కి కూడా ఇలేదని చెప్పేసి అంటారు.
హలో చెప్పు అక్క, చెప్పుకా.
వాస్తవం అది, అంతే కదా, వాస్తవమే అది. వాళ్ళైతే అలుగుతారు, పాపం అలుగుతారు, అరుస్తారు, తిడతారు కూడా.
అక్క, ఒక ఐదు నిమిషాలు అక్క, అయిపోయింది అక్క. ఐదు ఐదు నిమిషాలు అక్క.
ఈ చిన్నదానికే, ఈ చిన్నదానికి ఎందుకు పో అని చెప్పేసి ఇచ్చేస్తారు.
ఐదు నిమిషాలు అక్క.
కానీ వాళ్ళకి చెప్పాల్సిన విషయం ఏమంటే, ఇది నీకి నాకు ఇచ్చినది కాదు, లోపలున్న బిడ్డ కోసం ఇచ్చింది. బిడ్డ బరువు పెరగడానికి ఇచ్చేది, బిడ్డకి మంచి పాలు ఇచ్చేదానికోసం ఇచ్చినది అని చెప్పాల్సిన అవసరం మీకుంది. దానివల్ల ఇవన్నీ మీరు డెలివరీ అయ్యే వరకు తింటే, డెలివరీ అయిన తర్వాత భుజాన్ని సంకకేసుకొని పిల్లల్ని హాస్పిటల్ చుట్టూ తిరుక్కోకుండా, ఏమి హాస్పిటల్ చుట్టూ తిరుక్కోకుండా ఉండే ఏర్పాటు చేసినారు. మీరేం చేస్తున్నారు? ఇవన్నీ పంచుతారు. వాడు తక్కువ బరువు పుడతాడు, రెండు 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 కేజీల లోపల పుట్టినాడు అనుకో, బరువు తక్కువ.